ఈరోజైతే నేను మా బాబు కలిసి షాపింగ్ అయితే వెళ్ళిపోయినాం. అది రెడ్డి బ్రదర్స్, మీ అందరికీ తెలుసు కదా ఆషాఢం సేలు బాగుంటుంది అని. శారీస్ అయితే చూడ్డానికి వెళ్తున్నాము. అక్కడ ఉన్న చెప్పులంతా చూసి మా బాబు షాక్ అయినాడు. అంటే వాడు రావడం ఫస్ట్ టైం అనమాట. అరే బాబు ఇంతకంటే కుప్పలు తెప్పలుగా ఉంటాయి, ఇదేం చూసినావు అని నేను చెప్తున్నా. అయితే మేము ఆఫర్ శారీస్ కాకుండా పైన ఉన్న ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయినాం. అక్కడ ఆఫర్ శారీస్ ఉండవన్నమాట. ఇలా బ్రైడల్ కలెక్షన్ అంతా చూస్తున్నాము. ఇంకా నా సోకులంతా స్టార్ట్ అయినాయి. మీకు తెలుసు కదా, ప్రతి ఒక్క చీర ఇట్లా వేసుకొని చూసుకోవాలి, ఫోటో దిగాలి, తృప్తి పడాలి. నాలాగా మీలో ఎంతమంది ఇట్లా ఉన్నారు? నాలాగా సేమ్ హ్యాబిట్ మీకు కూడా ఉన్నదా? ఉంటే మాత్రం కామెంట్ చేసేయండి. అవును, నాకు ఏ శారీ బాగుంది చూస్తున్నారు కదా, ఏ శారీలో బాగున్నా బాగున్నా అంటారా? కొనేయాలా ఇది? మీరే సెలెక్ట్ చేసి చెప్పాలి. ఇలా షాపింగ్ మాల్ మొత్తం చూస్తూ ఒక వింటేజ్ కలెక్షన్ అయితే చూసిన. మా ఓన్ సోకులు కూడా తక్కువ లేవు. వింటేజ్ కలెక్షన్లో ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళిద్దరు మా మామయ్యలు. ఈ శారీ స్పాన్సర్ వీళ్ళే అని అంటే అమ్మో అమ్మో మేం కాదు మేం కాదు అని అంటున్నారు వాళ్ళు. అక్కడ నుంచి ఇంకా బొంబాయి మిఠాయికి అయితే వెళ్ళిపోయినాము. బొంబాయి మిఠాయి మీలో ఎంతమందికి ఇష్టం? ఇష్టమైన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. తర్వాత టీ, వాడు బొంబాయి మిఠాయి తీసుకున్నాడు. తర్వాత మేము టీ, ఎందుకంటే కూల్గా ఉంది కదా వెదర్ అంతా. అయినా నేను టీ లవర్ అండి. టీ లవర్ ఎంతమంది ఉన్నారు? టీ ఇష్టపడని వాళ్ళు ఉంటారా? మా వాడు పునుగులు తిన్నాడు, మంచిగా బాదాం మిల్క్ తాగేసినాడు. అక్కడ నేను అనుకోకుండా నా ఫ్రెండ్ మా అక్క కూడా కలిసింది. ఇంకా నెక్స్ట్ చేసిన రచ్చ చాలా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.